జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగవ పాదం ఉన్నది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం కల వరునికి అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలను పరిశీలించుదాం. అశ్విని పద్దెనిమిది పాయింట్స్, భరణి పద్దెనిమిది పాయింట్స్, మృగశిర ఒకటి రెండు పాదాలకు ఇరవై నాలుగు పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదానికి పంతొమ్మిది పాయింట్స్, పుష్యమి పంతొమ్మిది పాయింట్స్, పూర్వ ఫల్గుని ఇరవై నాలుగు పాయింట్స్, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదానికి ఇరవై రెండు పాయింట్స్, హస్త ఇరవై ఒక్క పాయింట్స్, చిత్త ఒకటి రెండు పాదాలకు ఇరవై తొమ్మిది పాయింట్స్, చిత్త మూడు నాలుగు పాదాలకు ఇరవై నాలుగు పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలకు పద్దెనిమిది పాయింట్స్, విశాఖ నాలుగవ పాదానికి ఇరవై ఎనిమిది పాయింట్స్, అనురాధ ఇరవై ఎనిమిది పాయింట్స్, జ్యేష్ఠ ముప్పై ఒక్క పాయింట్స్, మూల ఇరవై మూడు పాయింట్స్, ధనిష్ట ఒకటి రెండు పాదాలకు ఇరవై ఏడు పాయింట్స్, ధనిష్ట మూడు నాలుగు పాదాలకు ఇరవై ఏడు పాయింట్స్, శతభిషం ఇరవై ఏడు పాయింట్స్, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై రెండు పాయింట్స్, పూర్వభద్ర నాలుగవ పాదం ఇరవై పాయింట్స్, ఉత్తరాభద్ర పద్దెనిమిది పాయింట్స్.
ఇవి ఉత్తమమైన నక్షత్రాలు. మధ్యమమైన నక్షత్రాలు పరిశీలించితే ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలకు పంతొమ్మిది పాయింట్స్, ఇది ఒక్కటి మాత్రమే ఉన్నది. విశాఖ నక్షత్రానికి వైరి నక్షత్రం కృత్తిక, అందుచేత ఈ నక్షత్రం వారు పనికిరారు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.